అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు మీకు ఒక ఆర్బీఐ ఇస్తున్న గుడ్ న్యూస్ని మీ అందరికీ తెలియజేయడం కోసం వీడియో చేయడం జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితేనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి ఆర్బీఐ ఇచ్చిన అని ఎదురు చూస్తున్నారు కదా, వారందరికీ ఒక ఇంపార్టెంట్ విషయం. cibil score విషయంలో ఆర్బీఐ కొత్త రూల్ తీసుకొచ్చింది. ఈ విషయం తెలిస్తే మీకు చాలా లాభం. మీరు కొత్త లోన్ కోసం చూస్తున్న వారైతే మీరు ఇంకా cibil score విషయంలో నెల రోజులకు ఒకసారి అప్డేట్ చేసేవాళ్ళు బ్యాంకులో వాళ్ళు, కానీ ఇప్పుడు 15 రోజులకే అప్డేట్ చేయాలని ఆర్బీఐ వాళ్ళకి ఆదేశాన్ని ప్రకటించింది. సో ఈ వివరాలు ఏంటో తెలుసుకుందాం. మీరు కొత్తగా లోన్ తీసుకోవాలనుకుంటే మీ cibil score ఆధారంగానే మీకు నెల రోజుల్లో మీకు లోన్ అయితే శాంక్షన్ చేస్తారు. ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు cibil స్కోర్ని 15 రోజులకు ఒకసారి మార్పు చేస్తారు. ఎవరైనా లోన్ తీసుకోవాలనుకుంటే ఈఎంఐ సకాలంలో చెల్లించేవారు 750 కన్నా ఎక్కువ cibil score ఉన్నట్లయితే మీకు ఈజీగా లోన్ అయితే శాంక్షన్ చేయబడుతుంది. అలాగే 500 తక్కువ కన్నా cibil score ఉంటే మీకు లోన్ శాంక్షన్ చేస్తారు, కానీ ఎక్కువ అధిక మొత్తంలో వడ్డీని వాళ్ళు సేకరిస్తారు. అంతేకాకుండా కొన్నిసార్లు 500 కన్నా తక్కువ ఉంటే కూడా cibil score మీకు లోన్స్ అనేవి శాంక్షన్ కావు. ఇప్పుడు ఆర్బీఐ ఇచ్చిన కొత్త రూల్ ఏంటంటే మీ యొక్క ఇన్ఫర్మేషన్ని cibil స్కోర్ని 15 రోజులకు ఒకసారి అప్డేట్ చేస్తే ఒకవేళ ఎవరైనా కొత్త లోన్ తీసుకోవాలనుకునే వారికి ఇది ప్రయోజనకరంగా ఉంటుందన్నమాట. సో cibil score విషయంలో మంచి అప్డేట్ తీసుకొచ్చింది ఆర్బీఐ. కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.